హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను బోట్ నెక్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపించబోతున్నాను. చూడండి, పిక్లో ఉన్నది స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్. ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. సో కటింగ్ వీడియో అయితే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేశాను, చెక్ చేయండి. నేను లింక్ కూడా మీకు ఎవరికైనా అవసరమైతే డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. సో ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది కదా, ఇవి ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ చేసుకోవాలి కంపల్సరీ. బోట్ నెక్స్కి కానీ హాల్టర్ నెక్స్కి కాలర్ నెక్స్కి కొంచెం ఒకవైపుకి ఈ విధంగా అటువైపుకి డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ అనేది ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని చుట్టూ అటాచ్ చేసుకుంటూ రావాలి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. సో ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇటువైపు కూడా రెండో వైపు కూడా ఈ విధంగా, ఇది బ్యాక్ పార్ట్ అండి, బ్యాక్ పార్ట్ ఈ విధంగా నేను చుట్టూ అయితే అటాచ్ చేసుకుంటూ వస్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే ఈజీగా అర్థమవుతుందండి. కటింగ్ వీడియో చూడండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సైడ్స్కి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ డాట్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చివరికి రెండించుల మార్కింగ్కి మార్జిన్ కోసం తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని డాట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం మార్కింగ్ చేసుకున్న పార్ట్ లోపలికి వెళ్ళిపోయిందండి, సో కనిపించట్లేదు కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ డాట్స్ అయితే పెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కోసం ఇది ప్రిన్సెస్ కట్ కదా, ఈ మిడిల్ పార్ట్ తీసుకొని ఈ విధంగా సేమ్ ఇంతకుముందు బ్యాక్ పార్ట్ ఏ విధంగా జాయిన్ చేసుకున్నామో ఇలా ఇది ఇన్విజిబుల్గా ఈ ప్రిన్సెస్ కట్ దగ్గర ఇన్విజిబుల్గా స్టిచ్ చేయడం అండి, చూపిస్తాను నేను అది ఎలాగో. ఈ విధంగా చుట్టూ కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ని తీసుకొని ఇప్పుడు ఇటువైపు చూడండి, ఇక్కడ నుండి ఈ విధంగా చుట్టూ ఈ విధంగా కింది వైపు సమానంగా పెట్టేసుకొని ఇలా మనం జాయిన్ చేసుకోవాలి.
క్లాత్ని ఎక్కడ లాగొద్దండి, ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి. మనం ఎలా ఉందో అలా పెట్టేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ని ఈ విధంగా రైట్ సైడ్ నుండి ఈ విధంగా పెట్టేసుకొని మనం స్టిచ్ చేసుకొని ఇటువైపుకి తిరిగేస్తే మనకి కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకున్నట్లయితే మనకి ఇక్కడ ముడతల్లాగా రావు. పైనుండి ఒక టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి. నార్మల్గా కూడా రెండు పీసులు కలిపి జాయిన్ చేసుకొని కూడా అతికించుకోవచ్చు. ఇంతకుముందు వీడియోస్లో ఉంటాయి, నేను ఆ మోడల్ కూడా పోస్ట్ చేశాను, చెక్ చేయండి. సో ఇప్పుడు ఇటువైపున కూడా మనం ఇదే విధంగా చూడండి, ఇదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. క్లాత్ని ఎక్కడ సాగదీయొద్దండి, ఎక్కువ తక్కువలు అనేది ముడతలు వస్తాయి. సో ఎలా ఉందో అలా క్లాత్ని ఈ విధంగా తిప్పుకుంటూ కార్నర్స్ దగ్గర ఈ విధంగా టర్నింగ్ దగ్గర ఇట్లా తిప్పుకుంటూ రెండు సమానంగా పట్టుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నట్లయితే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఈ విధంగా. మళ్ళీ ఇటువైపున ఈ చివర్లన్నీ ఇలా అతికించేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము బ్యాక్ పార్ట్లో నడుం బెల్ట్ వేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా లైనింగ్ పీస్ ఈ విధంగా తీసుకొని ఇక్కడ అటాచ్ చేసుకోవాలి. చేసుకొని మనకి ఇక్కడ హెమ్మింగ్ ఏం అవసరం లేదు. నార్మల్గా లెహెంగాస్కి క్రాప్ టాప్స్కి అయితేనేమో ఫ్రంట్ పార్ట్ కూడా హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. సో పైపింగ్ వేసినా కూడా పర్లేదు, కాకపోతే నేను ఇక్కడ హెమ్మింగ్ ఏం చేయట్లేదు, పైపింగ్ కూడా వేయట్లేదు. సో జస్ట్ నార్మల్గా బ్యాక్ పట్టి ఎలా వేస్తామో నడుం పట్టి సేమ్ ఆ విధంగానే వేసేసి ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను పట్టీలాగా, కింద స్టిఫ్గా ఉండడానికి కోసం. చూడండి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు back part front part shoulder join చేసుకుందాం. ఇక్కడ ఈ విధంగా సమానంగా ఉండే విధంగా పెట్టేసుకొని ఇప్పుడు షోల్డర్ దగ్గర ఈ విధంగా షోల్డర్ దగ్గర రెండు రైట్ సైడ్ ఒకవైపుకు పెట్టేసుకొని రాంగ్ సైడ్ పైకి పెట్టేసుకొని ఈ విధంగా డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. రెండు కుట్లు వేయాలి కంపల్సరీ, భుజం కుట్లు. సో ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ క్లాత్ని ఈ విధంగా మనకి ఖర్చు ఉంది కదా, ఒకవైపుకు మాత్రమే ఫోల్డింగ్ అయి ఉండేటట్టు ఈ విధంగా జరిగిపోకుండా ఈ విధంగా ఉండేటట్లు చూడండి, ఇట్లా ఒకవైపుకు ఉండే విధంగా స్టిచ్ అయితే వేసేసాను. తర్వాత ఇప్పుడు పైపింగ్ చేసుకోవాలండి. అంటే పైపింగ్ అయినా చేసుకోవచ్చు, నెక్ పీస్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే శారీ ఈ కలర్ కాబట్టి నేను పైపింగ్ అనేది వేస్తున్నాను. చూడండి ఈ విధంగా డ్రాప్ షేప్కి ఈ విధంగా పైపింగ్ అనేది వేసేస్తున్నాను.
ఈ పైపింగ్కి క్లాత్ ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా కట్ చేయాలి, పైపింగ్ థ్రెడ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది కూడా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చెక్ చేయండి. సెపరేట్ పైపింగ్కే వేరే వీడియోస్ అనేది పోస్ట్ చేశాను ఇంతకుముందు, ఒకసారి చెక్ చేయండి. ఇంతకుముందు పైపింగ్ వీడియోస్ పోస్ట్ చేశాను కాబట్టి ఇక్కడ కొంచెం వీడియో అనేది స్పీడప్ చేశానండి. అర్థం కాకపోతే మీరు అడగండి కామెంట్స్లో. చూడండి, ఈ విధంగా చుట్టూ ఇలా చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చేసుకోవాలి. మనకు అప్పుడే రౌండ్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది బయటికి. సో ఇక్కడ ఇక్కడ చివర్లో ఇక్కడ ఒక టక్స్ లాగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి. మనం లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం చూడండి. పైపింగ్ అనేది చాలా సన్నగా ఇలా వచ్చింది చూడండి. పైపింగ్ వేసేసి నేను నార్మల్గా హుక్స్ల పట్టి కాజాల పట్టి వేసేసాను చూడండి. ఇటువైపు బ్యాక్ నడుం పట్టి కూడా వేసేసాను. ఇది నార్మల్ బ్లౌజ్కి వేసినట్లుగానే, అందుకే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను అది కామన్గా రెగ్యులర్గా వేసేదే కదా అని హుక్స్ల పట్టి కాజాల పట్టి చూపించట్లేదు. సో ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం మనం ఈ విధంగా పఫ్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా నేనైతే మార్కింగ్ చేసుకొని లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్తో అటాచ్ చేసుకుంటున్నాను ఈ విధంగా చూడండి. ఇక్కడ వీటికి థర్మకోల్ బాల్స్తో పెట్టమన్నారండి కస్టమరు. సో ఇది అటాచ్ చేసిన తర్వాత లైనింగ్ చూడండి, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది అటాచ్ చేసాము. ఈ విధంగా థర్మకోల్ బాల్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇంతకుముందు థర్మకోల్ బాల్స్ ఎలా రెడీ చేసుకోవాలి అని ఎలా మేకింగ్ చేయాలి అనేది కూడా వీడియో ఉందండి, ఆ వీడియో చెక్ చేయండి. సో ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు కటింగ్ వీడియోలో మనం చూపించాము. సో ఈ నాలుగున్నర ఇంచుల వరకు ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉంది అని చూసుకొని వన్ ఇంచుకి ఒకటి ఈ విధంగా చూడండి. ఈ విధంగా ఒక ఇంచుకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి ఒక లైన్ అయితే డ్రా చేశాను. సో ఇప్పుడు ఈ థర్మకోల్ బాల్స్ అనేది ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ ఈ థర్మకోల్ బాల్స్ని ఈ విధంగా మనం మార్కింగ్ ఏదైతే పెట్టేసుకున్నామో స్టార్టింగ్ దగ్గర నుండి ఈ విధంగా ఇటువైపుకి మనకి బాల్ ఉన్న వైపు ఇటువైపుకి పెట్టేసుకొని ఖర్చుల వైపు ఈ విధంగా మనం థ్రెడ్తో చుట్టినది ఈ విధంగా వచ్చే విధంగా పెట్టేసుకోవాలి.
ఈ విధంగా ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైనే ఒక్కొక్కటి పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన హెమ్మింగ్ పట్టీ వస్తుందండి, సారీ థ్రెడ్ పైపింగ్ పట్టీ వస్తుంది. నేను సేమ్ కలరే పెట్టేశాను. థర్మకోల్ బాల్స్ ఏ కలర్ పెట్టానో పైపింగ్ కూడా అదే కలర్ది రెడీ చేశాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ వరకు మనం మార్కింగ్ పెట్టుకున్న వరకు పెట్టుకుంటే సరిపోతుంది ఇవి. తర్వాత ఇటు సైడ్ అటు సైడ్ ఎడ్జెస్ మనకి అది కుట్లకి మార్జిన్. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ తీసుకున్న వరకు అయితే స్టిచ్ చేసుకున్నాం, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఈ విధంగా పైనుండి ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ ఈ విధంగా పెట్టేసుకొని మనకి థర్మకోల్ బాల్స్ ఉన్నాయి కదా, వీటిని ఆనుకొని ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. ఆ థ్రెడ్ పక్కనే కుట్టుబడాలండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుందో కనిపించట్లేదో, థ్రెడ్ పైపింగ్ ఆ పైపింగ్ పక్కనే ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. తర్వాత ఇటువైపుకు తిప్పి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం థర్మకోల్ బాల్స్ పైన కొంచెం కుట్టు అనేది లేట్గానే అవుతుంది, మరి అంత స్పీడ్ ఏం వెళ్ళదు. సో మెల్లమెల్లగా నీట్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, లోపల వైపుకి ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని ఈ మిగిలిన క్లాత్ని అంతా లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. మనం పైపింగ్ రెడీ చేసుకునేటప్పుడే వన్ సైడ్ ఎక్కువగా ఉంచుకుంటాం కదా క్లాత్, సో దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఈ విధంగా చూడండి, రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉంది. అదేవిధంగా రెండో వైపు కూడా పెట్టేసుకోవాలి ఈ విధంగా. సో ఇప్పుడు మనం కుచ్చుల కోసం ఈ పార్ట్ అనేది తీసుకున్నాం కదా కటింగ్ వీడియోలో, నార్మల్గా చిన్న పఫ్ పెట్టమన్నారు కస్టమర్. సో దానికోసం ఇది పఫ్ పార్ట్. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులు ఈ విధంగా చిన్న ఏదైనా నీళ్ళతో కానీ ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేను అన్నీ వన్ సైడే పెడుతున్నానండి కుచ్చులు. మీరు కావాలంటే ఒకవైపు ఇటు సైడ్ అటు సైడ్ ఆపోజిట్ ఉండే విధంగా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేశాను. ఈ విధంగా రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని చంకలోతు అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనం మిడిల్ పాయింట్ చూసుకొని ఇక్కడ నుండి మనం ఈ విధంగా జాయిన్ చేసుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ చంకలోతు అనేది హ్యాండ్కి ఈ మెయిన్ బ్లౌజ్ పార్ట్కి ఫ్రంట్ ఈ విధంగా ఉండేటట్టు పెట్టేసుకొని చుట్టూ ఇలా ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. తర్వాత దీనిపై నుండి ఇంకొక కుట్టు, డబుల్ స్టిచ్ కంపల్సరీ వేయాలండి ఇక్కడ. అదేవిధంగా రెండో వైపు హ్యాండ్ కూడా ఈ విధంగానే చూడండి, ఇక్కడ కుచ్చులు పైన ఈ విధంగా వచ్చేసాయి. కింది వైపు సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా స్టిచ్ చేశాను. తర్వాత మనకి ఇచ్చిన మెజర్స్ ప్రకారం ఈ విధంగా మెజర్ అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ నుండి నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు అంటే ఏడు ఇంచులు పెట్టేశాను. ఆర్మ్ రౌండ్ పదిహేను ఇంచులు, హ్యాండ్ లూజ్ తొమ్మిది ఇంచులు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుండి ఒక కుట్టు అయితే వేసేసుకుంటూ రావాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. నేనైతే అటు నాలుగు ఇటు నాలుగు కుట్లు వేస్తాను. మార్జిన్ రెండు ఇంచులు తీసుకుంటాను నేను ఎప్పుడు, ఎందుకంటే చివరన సైడ్ జాయింట్స్ అయిపోయిన తర్వాత చివరన మిగిలిన క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేస్తాను. అప్పుడైతే మనకి సెపరేట్గా ఓవర్లాక్ చేయాల్సిన అవసరం ఉండదండి. లోపలికి ఫోల్డ్ చేస్తే పోగులు అనేది బయటికి రాకుండా ఉంటాయి. ఈ విధంగా ఇప్పుడు మనం కుట్టిన తర్వాత టేప్తో ఈ విధంగా మనకి వేస్ట్ లూజు, చెస్ట్ లూజు వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే ఆ రిమైనింగ్ స్టిచెస్ అనేవి వేయాలి. చూడండి, మొత్తం స్టిచ్ అనేది వేసిన తర్వాత ఈ విధంగా రెడీ అయ్యాయి. నేను వెనకాల బటన్స్ పెడుతున్నాను. ఆ బటన్స్ కోసం ఈ విధంగా ఒక స్క్వేర్ పీస్ తీసుకొని, నాకు సేమ్ కలర్ బటన్స్ లేవండి టైంకి, సో నేను ఈ క్లాత్తో ఆ ఉన్న కలర్ బటన్స్ని ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని ఇక్కడ ఒక టాకాలాగా వేసేసి చుట్టూ ఈ విధంగా తిప్పేసుకుంటే లాక్ చేసేసేయాలి. ఇక్కడ తిప్పేసి ఈ విధంగా ఇక్కడ లాక్ చేసేసుకొని ఒక ముడి అయితే వేసేసుకొని ఈ మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా వెనకాల వైపు కట్ చేసేయాలి. ఈ విధంగా కట్ చేసేసి ఇప్పుడు నేను ఇంతకుముందే ఆ త్రీ బటన్స్ అనేది స్టిచ్ చేశాను. మీకు చూపించడం కోసం ఒక బటన్ తీసుకొని ఈ విధంగా చూపిస్తున్నాను. సో ఇక్కడ ఈ క్లాత్ అనేది ఊడిపోకుండా ఉండడానికి కోసం మరలా ఈ విధంగా కుట్లు అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఆ బటన్కి హోల్ ఉంటుంది కదా ఇంతకుముందు, ఆ హోల్లో నుండి ఈ విధంగా చిన్న నాట్స్ లాగా వేసుకుంటే ఆ క్లాత్ అనేది అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది చూడ్డానికి. సో ఈ విధంగా బటన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నాలుగో బటన్ నేను స్టిచ్ చేస్తున్నాను. ఇంతకుముందు మూడు బటన్స్ కూడా అదే విధంగా స్టిచ్ చేసి ఇక్కడ కుట్టేసుకున్నాను.
సో ఇప్పుడు ఈ బటన్ని కూడా రెడీ చేస్తున్నాం. నా దగ్గర కలర్ ఈ కలర్ బటన్ లేదు, సో నేను ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంది బ్లౌజ్. ఈ కలర్ బటన్ని నేను సేమ్ కలర్ క్లాత్ ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. చూడండి, ఈ టాజిల్స్ కూడా నేను వీడియో పోస్ట్ చేశాను, చెక్ చేయండి. అది నార్మల్ థ్రెడ్తో రెడీ చేశానండి టాజిల్స్ అనేవి. నాకు ఈ లట్కన్ అనేది హ్యాంగింగ్స్ సారీ. సో ఇది చూడండి, ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఫ్రంట్ పార్ట్ చూడండి, ప్రిన్సెస్ కట్ ఇక్కడ. తర్వాత బ్యాక్ పార్ట్ కూడా ఇటు తిప్పి చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ ఏమో ఈ విధంగా ఉంది చూడండి. ఇలా హ్యాండ్స్ పైన స్లీవ్స్ దగ్గర చూడండి పఫ్స్ ఇక్కడ. తర్వాత హ్యాండ్కి బటన్స్ పెట్టాము, ఇక్కడ కూడా బటన్స్, హ్యాండ్కి డౌన్లో థర్మకోల్స్ బాల్స్ పెట్టాము చూడండి. ఇవి హ్యాంగింగ్స్ ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఈ హ్యాంగింగ్స్ కూడా ఇంతకుముందు వీడియో పోస్ట్ చేశాను, చెక్ చేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.